Hi friends, welcome to AS Times. Friends, రాష్ట్రంలో ఉండే వీరందరికీ 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. సో అది ఎవరెవరికి 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తారు, సో ఆ డబ్బులను ఎప్పుడు వేస్తారు, ఏ తేదీన విడుదల చేస్తారు, సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, ఆగస్టు 15 నాటికి 2 లక్షల రుణమాఫీ చేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. ఏకకాలంలో 2 లక్షల రుణాలు మాఫీ చేస్తానని, ఈ విషయంలో వెనక్కి తగ్గేదే లేదని రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. సో ప్రస్తుతం ఎన్నికల కోడ్ ఉన్నందున రుణాలు మాఫీ చేయలేదని తెలిపారు. సో రాష్ట్రంలో ఉండే వీరికి మాత్రమే ఈ 2 లక్షల రుణమాఫీ అనేది వర్తిస్తుందండి. సో పంట రుణాలపై రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ మాట అయితే చెప్పడం జరిగింది. సో ఎవరైతే పంట రుణం తీసుకుని ఉంటారో వారికి మాత్రమే 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారు. అలాగే వడ్లకు 500 రూపాయలు బోనస్ ఇచ్చి ప్రతి గింజ కొనుగోలు చేస్తామని కూడా ఆయన చెప్పడం జరిగిందండి. సో తెలంగాణ రాష్ట్రంలో ఉండే వీరందరికీ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ ప్రకటన అయితే చేయడం జరిగిందండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.